Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం యార్లగడ్డ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ జన్ను జగదీశ్వరరావు గారు Paadi Pantalu Channelకి విచ్చేశారు. జగదీశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే.
మీరు తమకున్న విస్తీర్ణంలో గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి సాగు చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం ప్రాముఖ్యత గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
నా పేరు జగదీశ్వరరావు, చల్లపల్లి మండలం యార్లగడ్డ గ్రామం నుంచి వచ్చాను. ముందుగా Paadi Pantalu Channel నిర్వహణ సమూహానికి, Paadi Pantalu Channel ప్రేక్షకులకి మా నమస్కారాలు. ప్రకృతి వ్యవసాయము, సహజ వ్యవసాయము, లేకపోతే గో ఆధారిత వ్యవసాయము, న్యాచురల్ ఫార్మింగ్ అనేటువంటి విషయాలు మనం ఏమైనా కూడా ఈ పద్ధతి కిందకు వస్తాయి. అసలు ఈ న్యాచురల్ ఫార్మింగ్ ఎందుకు చేయాలి, ఇది చేయాల్సిన అవసరం ఏంటి, అసలు న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఏంటి అంటే ప్రకృతిలో సహజ సిద్ధంగా మన పొలాన్ని సారవంతం చేసుకోవటం. అది పచ్చిరొట్టె ఎరువులతో చేస్తారా, పశువుల ఎరువు, గొర్రెల ఎరువు, ఇలా రకరకాల సహజసిద్ధమైన ఎరువులతో మన భూమిని సారవంతం చేసుకుని భూమిలో ఉండే 18 రకాల పోషకాలుతో మన పొలాన్ని సిద్ధం చేసుకుని ఆ పొలంలో మనం ఏ ఇత్తనం వేసినా కూడా, ఏ మొక్కలు నాటినా కూడా, ఏ పైరు వేసినా కూడా ఆ పోషక విలువలతో మొక్కలు పెంచేటువంటి పద్ధతిని న్యాచురల్ ఫార్మేషన్ అంటాం. ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేయాల్సిన అవసరం ఈ రోజున చాలా ప్రాముఖ్యతని సంతరించుకుంది. ఎందుకంటే గత 50 సంవత్సరాలుగా మనకి హరిత విప్లవం పేరుతో దిగుబడిని పెంచాలనేటువంటి ఉద్దేశంతో అది గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టారా లేకపోతే రైతుల నుంచి స్పందన వచ్చిందా తెలియదు, కానీ ఈ రోజున ఆ ఆలోచనతో మన భూమిని మనం పాడు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు గత 50 సంవత్సరాలుగా మన భూముల్లో ఈ రసాయనిక ఎరువు వేసి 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 ఈ భూమిలో ఉన్నటువంటి సారం మొత్తం కోల్పోయినాయి. ఇవాళ ఆఫ్రికా దేశంలో చూసుకుంటే మొక్క మొలిపిస్తే చాలు దానంతా అదే పెరగటం, బ్రహ్మాండమైన దిగుబడి వస్తాయని చెప్పి చెప్తున్నారు. అప్పుడు అక్కడ వ్యవసాయం చేసిన మన ఆంధ్ర ప్రాంతం నుంచి, మన దేశం నుంచి వాళ్ళు వెళ్ళి వ్యవసాయం చేసేవాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ మన పరిస్థితి చూసుకుంటే మా చిన్నప్పుడు ఒక 50 సంవత్సరాల క్రితం ఒక 10 కేజీలు యూరియా వేస్తే చాలు, ఒక 10 కేజీలు కాంప్లెక్స్ ఎరువు వేస్తే చాలు వేసి పండించిన పరిస్థితి ఉంది. ఇవాళ ఎకరానికి 4 కట్లు, 5 కట్లు, ఈ రోజున కేవలం వరికి 10 కట్లు యూరియా కానీ కాంప్లెక్స్ కానీ వాడే పరిస్థితి ఇవాళ మనం ఉన్నాం. అంటే మన భూములలో క్షారం అంతా క్షీణించిపోయింది. ఇది గమనించాలి మనం. ఇట్లా ఈ రసాయనిక ఎరువుల మోతాదును పెంచుకుంటూ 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 పోతే ఇంకొక 20-30 సంవత్సరాల తర్వాత మన భూములు పండకూడని పరిస్థితి వచ్చేస్తుంది. ఇది మన రైతులను గమనించాల్సిన అవసరం ఉంది. ఈ పరిస్థితి వచ్చినట్టయితే ఇప్పటికే మనం ఈ ప్రమాదాన్ని, విపత్తును ఎదుర్కొంటున్నాం. ఇంకొక 15, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల్లో మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలే ఒక పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నారు. ఇది రైతులు గమనించి ఇందులో జాగ్రత్త పడకపోతే మనల్ని భగవంతుడు కూడా క్షమించడు అనేటి విషయం రైతుది హెచ్చరిక అనుకుంటారా లేకపోతే విన్నపం అనుకుంటారా అర్థం చేసుకోవాలి. మనం భవిష్యత్ తరాలకి మంచి భూమిని ఇవ్వాలనుకుంటే, సారవంతమైన భూమిని మన భవిష్యత్ తరాలకు అప్పచెప్పాలనుకుంటే తప్పనిసరిగా ఈ న్యాచురల్ ఫార్మేషన్కి రైతులందరూ రావాల్సిందే. ఇందులో కష్టం ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి. ఇది అధిగమించి మన భవిష్యత్ తరాలకు మంచి భూమిని ఇవ్వాలనేటువంటి సంకల్పం మనం లేకపోతే సమాజం చాలా ప్రమాదాన్ని ఎదుర్కోబోతుందని చెప్పేసి హెచ్చరిక చేయాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి అసలు ఈ న్యాచురల్ ఫార్మేషన్ తప్పనిసరిగా చేయాలి. ఇది కొంచెం కష్టమే, ఇబ్బందులు ఉన్నాయి, వీటిని అధిగమించాలి. ఇప్పుడు 50 సంవత్సరాలుగా మన పూర్వులంతా కూడా న్యాచురల్ ఫార్మేషన్లోనే ఉన్నారు. మన వాళ్ళు టెక్నాలజీ పేరుతో మన యొక్క వనరులు రకరకాల దిగుబడి పెంచేటువంటి పద్ధతులు చేసని చెప్పేసి మనని ఈ రసాయనిక ఫార్మేషన్లోకి దింపారు. ఇది మళ్ళీ ఆపాలు బాబో, ఇది ప్రమాదకరమైన పరిస్థితి అని చెప్పి రైతులకి చెప్తే మానలేని పరిస్థితి ఉంది ఇవాళ. కాబట్టి ఇక్కడ కష్టం అన్నప్పటికీ, కష్టమైనప్పటికీ ఇష్టంతో చేయకపోతే మనం ప్రమాదం దిగుతున్నాము. ఇది గమనించి న్యాచురల్ ఫార్మింగ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి రైతులు అర్థం చేసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది ఎట్లా చేయాలి ఈ న్యాచురల్ ఫార్మేషన్? నేను ఒక 15 సంవత్సరాలుగా న్యాచురల్ ఫార్మేషన్ చేస్తున్నాను. ఒక 3-3.5 ఎకరాలు మేము మొక్కలు పండిస్తూ ఉంటాం. 1061 వెరైటీ, తర్వాత 5204 సన్న రకాలు కూడా పండిస్తూ ఉంటాం. ఈ 1061 వచ్చేసి మేము సుమారుగా 30 బస్తాల చొప్పున పండిస్తున్నాము. 5204 కూడా ఒక 22 నుంచి 27 బస్తాల వరకు మేము దిగుబడి తీస్తున్నాం. ఆ రకంగా మనకి ఈ వరిలో సేంద్రీయ పద్ధతులు అంటే ఈ న్యాచురల్ ఫార్మేషన్ చేసినా కూడా మనం ఈ దిగుబడి సాధించడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం పండించడానికి అవకాశం ఉంది.
ప్రకృతి వ్యవసాయం ప్రాముఖ్యత గురించి, దానివల్ల ఫలితాల గురించి కూడా ఛానల్ ద్వారా చక్కగా తెలియజేసినందుకు జగదీశ్వరరావు గారికి ధన్యవాదములు ఛానల్ తరపున.